తెలుగుదేశం కదా, తెలుగు యువత అధ్యక్షుడు కూడా కదా.
అవును. హ్మ్.
అప్పుడున్నటువంటి అంతకుముందు ఉన్నటువంటి భవకుమార్, లేకపోతే అంతకుముందు ఉన్న యలమంచిలి రవి, వీళ్ళు పక్కకి వెళ్ళిపోయారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు వాళ్ళ వర్గాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాయిగా, మరి ఏమైపోయింది ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అప్పుడు ఇంకేముంది, అసంతృప్తి, అసమ్మతి.
హ్మ్.
తర్వాత నాలుగు రోజులు పోతే ఎవరి అనుచరులు వాళ్ళకు ఉంటారు.
హ్మ్. అవును.
ఈ అనుచరులు కొంచెం హడావిడి చేస్తుంటారు.
హ్మ్.
ఈ అనుచరులు మీటింగ్ పెట్టేసేసి అటు ఇటు అన్నారు.
నువ్వే ఉండాలి. మీరే ఉండాలి.
అంటే ఆ తర్వాత గంజి చిరంజీవి వచ్చాడు, పిలిపించాడు ఆర్కేను, లేకపోతే అతనే వచ్చాడు, అయిపోయింది, సింపుల్.
మరదే. అవును. హ్మ్.
అక్కడ గంజి చిరంజీవి రాకుండా ఊరికి నేను అసం అసంతృప్తి మీటింగ్ పెడితే, ఏది లైక్ ఆనమ్మో మేకపాటిలాగానో పెడితే అది ఇష్యూ.
హ్మ్. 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 హ్మ్.
నాకు తెలిసి తర్వాత వస్తాయి,
అంటే గంజి చిరంజీవి కూడా ఒకవేళ ఆళ్ళకి సీటిస్తే నేను సపోర్ట్ చేస్తాననే సంకేతం ఏమన్నా నిన్న వచ్చిందా?
నాకు అట్లాగే అనిపించదు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ వీళ్ళ ఇష్టం కాదు కదా, వీళ్ళ ఇష్టమేం కాదు కదా, వీళ్ళ దాన్ని అంత పెద్ద సీరియస్ తీసుకునే అంశం ఏం కాదు.
మామూలుగా వీళ్ళందరూ పిలిచారు కాబట్టి ఆయనొచ్చారా? అదేలెండి. హ్మ్. హ్మ్.
కాసేపు ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు, ఈయనకి టికెట్ లేదు కాబట్టి ఆ చివరిలో వెళ్ళిపోయేటప్పుడు కొంత మనం సానుభూతితో కూడిన ఇది వస్తుంది.
హ్మ్.
మనం కనుక ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ ప్రైవేట్ ఉద్యోగాలు కానీ, ప్రైవేట్ ఉద్యోగాల్లో రిటైర్మెంట్ అప్పుడు పెద్ద మీటింగులు జరగవు కానీ ప్రభుత్వ ఉద్యోగాల్లో జరుగుతాయి.
అవును. గవర్నమెంట్ అయితే జరుగుతాయి.
ఆ జరిగేటప్పుడు అప్పటిదాకా అమనాభూతులు తిట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఆ చివరి రోజున వెళ్ళేటప్పుడు చాలా సమయం అబ్బా మీరు చాలా మంచోళ్ళండి, మీతో నాకేమైనా గొడవలు ఉన్నా ఏ నుంచి పట్టించుకోబాకండి, మనం మనం ఒకటి ఇట్లాంటివి చెప్తారు.
హ్మ్. కలిసిపోతారు. బాధపడతారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే వీడ్కోలు సభ అనమాట ఆళ్ళ రామకృష్ణారెడ్డికి, అంతే కదా.
అంతేనా? వీడ్కోలేనా ఇంకా? హ్మ్. మళ్ళీ రీ రీబ్యాక్ ఏమి ఉండదా?
అంటే ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఇంకెట్లా వెనక్కి తీసుకుంటారు?
హ్మ్. అహా!
ఇప్పుడు పార్టీలో ఎక్కడికి పోడు, పార్టీది అదేం ఆమోదించినట్టు ఏం చెప్పలేదు, అంతే.
ఎమ్మెల్యేగాని కాదు పార్టీలో. ఈయన పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు గదా! లేదు. రెండు ఆమోదించలేదులెండి.
కాబట్టి అసంతృప్తి ఉంటుంది.
కాపోతే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిది ఎందుకింత చర్చొస్తుందంటే?